ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, కనులార కనలేక కలరు పెరుంగక, కనులార కనలేక కలరు పెరుంగక, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, కనులార కనలేక కలరు పెరుంగక, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి. నా సన్నిహితునిగా నా సర్వమూలముగా, నా సన్నిహితునిగా నా సర్వమూలముగా, నా సన్నిధిగా నీవే నాకు పెన్నిధిగా, నా సన్నిహితునిగా నా సర్వమూలముగా, నా సన్నిధిగా నీవే నాకు పెన్నిధిగా, ఆశదీర్చెడివానిగా అండదండగా, ఆశదీర్చెడివానిగా అండదండగా, వాసిగల నేర్పుగా వాలభ్యమూర్తిగా, వాసిగల నేర్పుగా వాలభ్యమూర్తిగా, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, కనులార కనలేక కలరు పెరుంగక, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి. కనికరపుగనిగా కాపాడు దొరగా, కనికరపుగనిగా కాపాడు దొరగా, పెనుబలముగా మొరను విని ఏలు తండ్రిగా, పెనుబలముగా మొరను విని ఏలు తండ్రిగా, కనికరపు గనిగా కాపాడు దొరగా, పెనుబలముగా మొరను విని ఏలు తండ్రిగా, అనువైన వేల్పుగా చనవు గల స్వామిగా, అనువైన వేల్పుగా చనవు గల స్వామిగా, కనుమూయ కను తెరువ కాంచగల కాంతిగా, కనుమూయ కను తెరువ కాంచగల కాంతిగా, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి. కనులార కనలేక కలరు పెరుంగక, కనులార కనలేక కలరు పెరుంగక, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి. కనులార కనలేక కలరు పెరుంగక, ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి. ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి. ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర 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 మహదేవ శంభో శంకర.